తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. భోగి శుభాకాంక్షలు. నేను గీతాంజలి. ఈ 2026వ సంవత్సరంలో భోగి ఎంతో విశిష్టతతో కూడుకుందని చెబుతారు. ఎందుకంటే ఏకాదశి కూడా వచ్చిందండి. అలాగే అసలు భోగి రోజున మనం ఏం చేయాలి, ప్రత్యేకంగా నియమాలు ఏమైనా ఉంటాయా, పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ల వరకు భోగి రోజున చేయవలసినటువంటి విధి విధానాలు తెలుసుకుందాం. వివరించేందుకు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్యులు, సంకల్ప మందిర్ నిర్వాహకులు బ్రహ్మశ్రీ nandibhatla srihari sharma గురువు గారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
వాగర్థవివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురుగారు భోగి శుభాకాంక్షలు మీకు. <laughs>
మీకు, సుమన్ టీవీ యాజమాన్యానికి, పనిచేసే సిబ్బంది అందరికీ, ముఖ్యంగా వీక్షిస్తున్నటువంటి మన అశేష జన ప్రేక్షకులకి భోగి పండుగ శుభాకాంక్షలు.
సంతోషం అండి మీ ఆశీర్వాదం. గురుగారు, భోగి గురించి ఎన్నిసార్లు విన్నా, అంటే ప్రతి ఏడు వచ్చినా ఎప్పటికప్పుడు కొత్తగా ఉంటుంది ఖచ్చితంగా. అయితే ఈసారి వచ్చినటువంటి కొత్తదనం అంటే ఏకాదశితో కూడుకుని రావడం. చాన్నాళ్ల తర్వాత ఇలా ఏకాదశితో కూడుకుని వచ్చింది కదండి. మరి ఏకాదశి ఇలా భోగి రోజు రావడం ఎలా చూడాలి, అలాగే భోగి రోజున ఖచ్చితంగా ఈ పనులు చేయాలి, ఈ పనులు చేయకూడదు అంటూ నియమాలు ఏమైనా ఉన్నాయా, ఎలా జరుపుకోవాలి అసలు ఈసారి?
మనకు భోగి అనేటువంటిది సంక్రాంతి ముందు రోజు జరుపుకునేటువంటిది. అయితే వాస్తవానికి సంస్కృతంలో భుజ్ అనే శబ్దము నుంచి ఈ భోగి అనేటువంటి శబ్దం ఏర్పడింది.
ఓ
అయితే కేవలం సంక్రాంతి ముందు వచ్చే రోజునే మనం భోగిగా చూస్తున్నాం, కానీ ప్రతి పండుగ పర్వదినానికి ముందు రోజు భోగి అవుతుంది.
అలా ఎలా అండి?
అందుకనే పర్వదినం ఏ పండుగ అయినా కానీ ఆ పండుగ రోజున చేసేటువంటి విధి విధానానికి ముందు రోజు నుంచే సమాయత్తం అవ్వడం అనేటువంటిది విధానం. ఆ ముందు రోజుని భోగి అంటాం. కాకపోతే ఈ భోగి అనేటువంటిది సంక్రాంతిదే బాగా ప్రాచుర్యంలోకి వచ్చింది.
ఓ అవును,
అందుకనే మీకు చూడండి, మనకు ఉన్న అనేక పండుగలలో సంక్రాంతి చాలా విశిష్టమైన పండుగ.
పెద్ద పండుగ.
ఈ పండుగకి ముందు రోజు నుంచే నియమాలు అనేటువంటివి పాటించాలి.
అవును,
అయితే ఈ భోగి పండుగ మీరు అన్నట్టుగా ఏకాదశి తిథి కూడా వచ్చింది.
అదే కదండి.
పుష్యమాసము కృష్ణపక్షము ఏకాదశి తిథి, దీనిని షట్తిల ఏకాదశి అని అంటారు.
శక్తిలా
కాబట్టి భోగి రోజున సహజంగానే కొన్ని నియమాలు అనేటువంటివి పాటించాలి. కానీ ఈ భోగికి మరొక గొప్ప విశిష్టత ఉందమ్మా.
ఏంటండి?
ఈ రవి ఎప్పుడైతే ధనుర్మాసంలో ప్రారంభమవుతాడో ఆ రోజు నుంచి కూడా తులసివనంలో ఉదయించినటువంటి స్త్రీమూర్తి గోదాదేవి విష్ణు చిత్తుడు అనేటువంటి భక్తుడికి లభించింది.
అమ్మవారి. అవును.
పెరిగి పెద్ద అయిన తర్వాత ఆమెకి జ్ఞానం వచ్చిన తర్వాత వివాహం చేద్దాం అనుకుంటే నేను విష్ణుమూర్తిని తప్ప ఇంకెవరిని వివాహం చేసుకొని పట్టుబట్టడం, ఆ విధంగా అమ్మాయికి అన్ని రకాలుగా నచ్చజెప్పినా కానీ విష్ణు ఎందే ప్రేమ తత్పరత ఉండడం వల్ల చేసేదేమి లేక విష్ణువుకిచ్చి వివాహం చేయాలని నిర్ణయించుకుంటాడు. ఇక తన భర్తని పొందాలి, విష్ణువునే పొందాలనే ఉద్దేశంతో రవి ధనుస్సు రాశిలోకి ప్రవేశించిన దారభ్యత మొదలు 30 రోజుల పాటు ఒక్కొక్క పద్యాన్ని, దాన్నే పాశురం అని అంటారు. అది ఆ స్వామిని భక్తిపూర్వకంగా సమర్పిస్తూ పాడుతూ భక్తిగా, అలాగే పొంగలి మాత్రమే నైవేద్యముగా భుజిస్తూ, నైవేద్యంగా పెట్టిన పొంగల్ని భుజిస్తూ 30 రోజులు గడిచిన పిదప ఆ యొక్క రంగనాథుడు ప్రత్యక్షమై, నేను వివాహం చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నాను, పలానా రోజు రామ్మ నేను వివాహం చేసుకుంటానని చెప్పగా, తండ్రికి ఇదే విషయం చెప్పగా అంగరంగ వైభవంగా మేళతాళాలతో శ్రీరంగపురానికి చేరుకొని అక్కడ గోదాదేవికి వివాహం శ్రీరంగనాథుడితో వివాహం జరిపించడం, ఆ విధంగా ఆ గోదాదేవి ఆ రంగనాథుడిలో ఐక్యం అవ్వడం ఈ భోగి పండుగ రోజున జరిగింది.
ఐక్యమైపోతుందా? ఈరోజు అందుకే గోదా కళ్యాణాలు నిర్వహిస్తారు కదా గురుగారు.
ఇది దీని అందుకనే గోదా కళ్యాణం ఈ రోజు నిర్వహిస్తారు. ఈరోజు వివాహం చేయగానే అంతరాలయానికి ప్రవేశించి స్వామిలో ఐక్యమైపోయింది, సాక్షాత్తు లక్ష్మీ స్వరూపం. అందుకనే గోదా కళ్యాణము, నారాయణ కళ్యాణం ఈ రోజున చేయడం చాలా విశేషం. ఎవరైతే వివాహం కాని అబ్బాయిలు అమ్మాయిలు ఉంటారో ఈ రోజున విష్ణుమూర్తికి కనుక కళ్యాణం జరిపించినట్లయితే తప్పకుండా కళ్యాణ దోషాలు తొలగిపోతాయి.
ఓ
దాంపత్య సమస్యలు ఎదుర్కొనే వాళ్ళు కూడా చేయించినట్లయితే తప్పకుండా మళ్ళీ తిరిగి భర్త భార్యని, భార్య భర్తని పొందడం జరుగుతుంది, అందులో సందేహం లేదు.
ఓ ఎంతటి అదృష్టం.
ఇక మరొక గొప్పదైనటువంటి విశేషమమ్మ, ఈ భోగి పండుగ రోజున చాలామంది చేసేటువంటి పని ప్రతి ఊర్లో కూడా భోగి మంటలు వేస్తారు, ఖచ్చితంగా వేస్తారు.
ఇంకా ఖచ్చితంగా వేస్తారు. అవును.
ప్రతి ఈ రవి ధనుస్సు రాశిలోకి ప్రవేశం చేసిన మొదలుగా 30 రోజుల పాటు ఉండడం, తదనంతరం సంక్రాంతి భోగి రాగానే ఆ గొబ్బెమ్మలు పెడతారు కదమ్మా, ఆవు పేడతో పెట్టినటువంటి గొబ్బెమ్మలు.
మకర సంక్రమణం.
ఈ గొబ్బెమ్మలను అంతా కూడా ఒక చోట చేర్చడం కానీ లేదా పిడకలుగా చేయడం కానీ చేసి అవన్నీ కూడా ఆ ఊళ్ళో వాళ్ళందరూ తయారు చేస్తాం, ఇంటి ముందర పెట్టుకుంటారు కదా, వాళ్ళందరూ ఒక గుచ్చములాగా చేసుకుంటారు, హారంలాగా.
అవును, పెడతారండి గొబ్బెమ్మ.
ఈ భోగి మంటలు అనేటువంటివి ఊరిలో చిన్న గ్రామం అయితే బొడ్రాయి దగ్గర ఊరి మధ్యలో అక్కడ వెలిగిస్తారు. ఒక వ్యక్తి ఉంటాడు, ప్రతి సంవత్సరం ఆచారంగా ఆ వ్యక్తే భోగి మంటలు వెలిగించేటువంటిది. అలా వాళ్ళందరూ తీసుకొచ్చినటువంటి ఆ యొక్క ఆవు పిడకల్ని అందులో వేసి ఆవు నేతితో వాటిని వెలిగించి ఈ విధంగా ఆ మంటలు ఉన్న సందర్భంగా డప్పులు కొట్టుకుంటూ నృత్య వాయిద్యాలు చేసుకుంటూ చక్కగా ఆడుతూ ఉంటారు, పిల్ల పాపలతో సహా ఆడుతూ ఉంటుంటారమ్మా.
ఓ చుట్టూ ఆడుతూ ఉంటారు కదా. అవును.
దీనివల్ల కలిగేటువంటి ఏంటంటే ఒక 10 గ్రాముల ఆవు నెయ్యి ఆ ఆవు పిడకలతో కలిసి అగ్ని మథనం జరగడం వల్ల 1 టన్ను ఆక్సిజన్ వెలువడుతుంది.
ఓ
అందుకనే కానీ ఈ రోజున అందరూ చేస్తున్న చాలా తప్పు ఏంటంటే అమ్మా, మూలన పడ్డ వస్తువులని తీసుకొచ్చి పనికిరాని వస్తువులని
ఆ మంటలో వేసేస్తూ ఉంటారు.
వేస్తున్నారు, టైర్లు వేస్తున్నారు, ట్యూబ్లు వేస్తున్నారు, వాతావరణ కాలుష్యం ఇంకా పెంచుకుంటున్నారు పల్లెటూళ్ళలో. అంతేకాకుండా మనకు అనాదిగా జ్ఞానం అనేటువంటిది తాళపత్ర గ్రంథాల్లో ఉంది. దాని విలువ తెలియక మూలన పడ్డది మూలన పెట్టారని చెప్పి ఆ తాళపత్ర గ్రంథాన్ని కూడా అగ్నికి ఆహుతి చేసి మన జ్ఞానాన్ని నశింపజేసుకున్నాం.
అయ్యో!
ఇది జరుగుతున్నటువంటిది.
అసలు చేయకూడదు ఇది.
కాబట్టి చాలామందికి తెలియదు. అంతేకాకుండా పంచపల్లవాలు అంటారు. అంటే మర్రి, మేడి, జువ్వి, మోదుగ, మామిడి, ఈ 5 వృక్షముల యొక్క కాండములని అనగా కట్టెలని ఆ యొక్క భోగి మంటల్లో వేసినట్లయితే అసలు వాతావరణంలో ఉన్నటువంటి సూక్ష్మక్రిములన్నీ కూడాను సంహరించబడతాయి.
ఓ, చక్కగా పల్లెటూర్లలో బాగా దొరుకుతాయి కదండి.
ఇప్పుడు మనకు కరోనాలో చూడండి, 2019లో వచ్చింది కదా డిసెంబర్ మాసంలో, చలి మాసంలోనే ఉంటుంది. మన వాళ్ళు వేల సంవత్సరాల నుంచి భోగి పండుగ ఆచారాన్ని ఈ విధంగా ఎలా చేసేవాళ్ళు? ధనుస్సు రాశిలో రవి సంక్రమణం చేసిన తరువాత ఆ రోజు నుంచి మొదలుకొని ఊరు ఊరు ఊరు, వాడ వాడ, ప్రతి ఇల్లు, గడప గడప, వాకిలి వాకిలి ఆవు పేడతో చక్కగా చిలకరించుకొని కలాపి చల్లేవాళ్ళు.
చక్కగా చేసేవాళ్ళు.
దీనివల్ల శీతాకాలంలో ఎక్కువగా వైరస్ వ్యాప్తి చెందుతుంది, సూక్ష్మక్రిములు. ఆ ఆవు పేడ చిలకరించినటువంటి కారణం చేత అసలు వైరస్ ఇంట్లోకి రాలేదు, అందరూ ఆరోగ్యంగా ఉన్నారు, దోమల బెడద లేదు.
నిజం.
కానీ ఈరోజు చైనా పేడ వచ్చి చేరింది. వాసన లేకపోయినా రంగు రుచి అలాగే ఉండిపోతుంది, వాసన ఒకటే ఉండదు.
<chuckles> అన్నీ అవే. అవును.
మన వాళ్ళు చాలా సున్నితమైన మనసులు కాబట్టి దాన్నే ఎక్కువగా ఆదరిస్తున్నారు. అసలు ఆవు పేడని మన వాళ్ళు అసహించుకుంటున్నారు.
ఎంతో విలువైనదని.
ఇది జరుగుతుంది. కావాలని రోగాలు కొని తెచ్చుకుంటున్నాం. ఇది మన వాళ్ళు ఆ భోగి మంటల్లో చేస్తున్న తప్పమ్మ.
భోగి మంటలు.
అంతేకాకుండా ఆ భోగి మంటల్లో వండినటువంటి ఆ బూడిదని తీసుకుని వచ్చి అందరూ కూడా బొట్టు పెట్టుకుంటారు. కారణం ఏంటంటే చిన్నపిల్లలకు పెడతారు, దిష్టి దోషాలు తొలగిపోతాయి. ఇది చేయవలసినటువంటిది ఖచ్చితంగా.
ఖచ్చితంగా చెయ్యాలి ఆ రోజు.
అందుకనే ఆ విధమైనటువంటి ఆచారం
ఇప్పుడు మళ్ళీ ఆ సాంప్రదాయం వస్తుంది గురువుగారు.
వస్తుంది, ప్రజల్లో
అంటే కొంతమంది కమ్యూనిటీల్లాగా ఉన్న వాళ్ళు కూడా సిటీల్లో కూడా ముందు రోజు అన్ని ఏర్పాటు చేసుకుని చక్కగా ఇలా మంటలు వేస్తున్నారు.
చేస్తున్నారు.
మంచిదే. <chuckles> అవును.
ఇప్పటికీ ఆ రకమైనటువంటి సిటీలో కూడా వాతావరణం పెరుగుతుంది, విదేశాల్లో కూడా బాగా పెరుగుతుందమ్మా.
వచ్చింది. ఎంత బాగా చేసుకుంటారంటే పండగలు.
అంతేకాకుండా ఇక్కడ సంబంధించినటువంటి ఈ రోజున ఏకాదశి కూడా అవ్వడం. అసలు ఈ భోగి, సంక్రాంతి, కనుమ ఈ 3 రోజులు కూడా చాలా నియమనిష్టలతో గడపాలి. అంటే ఉపవాస నియమాన్ని పాటించాలి. లేకపోయినట్లయితే కనీసం భోగి రోజునైనా, కనీసము భోగి సంక్రాంతి రోజునైనా కానీ ఉపవాస నియమం పాటిస్తే మంచిది.
ఉపవాసం ఉండాలి అయితే.
లేకపోతే కనీసం సంక్రాంతి రోజునైనా పాటించమని. కానీ ఈ రోజున 14వ తారీఖు రోజున భోగి వచ్చింది కాబట్టి, ఏకాదశి కూడా అయింది కాబట్టి ఉపవాస నియమాన్ని పండుగ సంక్రాంతి పండుగ రోజు ముందు రోజున ఉపవాస నియమాన్ని పాటించినట్లయితే చాలా విశేషమైన యోగం అమ్మ.
ఆహా! ఆ! హ్మ్.
షట్తిల ఏకాదశి అని అంటారు. అంటే 6 రకాలుగా తిలలతో ఈ రోజున మనం ముడిపడి ఉంటుంది మన జీవితం.
హ్మ్. ఓహ్!
అలాగే ఈ షట్తిల ఏకాదశి రోజున నువ్వులని బాగా పిండి చేసి ఆ పిండిని ఒంటికి రాసుకొని పూర్వకాలంలో చేసేవాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు నువ్వుల నూనె రాసుకోవచ్చు, తప్పులేదు.
డైరెక్ట్గా నువ్వుల నూనె రాసుకోవచ్చు.
నువ్వుల నూనె రాసుకోవచ్చు, అది మొదటిది. రెండవది, స్నానం చేసే నీటిలో ఖచ్చితంగా కొన్ని నువ్వులు, నల్ల నువ్వులు వేసుకోవాలి ఈసారి. వేసుకొని ఆ నీటితో స్నానం చేస్తే సకల పాపములు, శరీరానికి ఉన్నటువంటి దోషములు అన్నీ కూడాను దోషం నివారణ జరుగుతుంది ఏకాదశికి. తర్వాత నువ్వులని కొన్ని భుజించాలి. కనీసం 6 గింజలనైనా ఈరోజు భుజించమని శాస్త్రం. లేదా నువ్వులతో చేసిన పిండి వంటల్ని భుజించాలి.
తీసుకోవాలి భోగి రోజు.
నాలుగవది, నువ్వులని దానం చేయడం.
ఆ రోజు అంటే ఏ విధంగా చేయాలండి దానం అనేది?
అంటే మనం ఎవరన్నా బ్రాహ్మణుని పిలిపించి నువ్వుల దానం చేయవచ్చు. అలాగే విష్ణు సహస్రనామ పారాయణం చేయడం కూడా షట్తిల ఏకాదశిలో భాగంగా ఇది.
ఓ.
అలాగే నైవేద్యం ఆరవది. నైవేద్యం నువ్వులతో చేసినటువంటి పదార్థాలు, లడ్డూలు కానీ ఇంకేదైనా అప్పమ్ములు కానీ అవి నైవేద్యంగా పెట్టాలి. ఈ విధంగా 6 విధాలుగా ఈ నువ్వులని ఈ రోజున మనం ఉపయోగించుకున్నట్లయితే ఆ షట్తిల ఏకాదశి పుణ్యఫలాన్ని పొందిన వాళ్ళం అవుతాం ఉపవాసం ఉంటే.
ఓ, ఏకాదశి చేసుకోవచ్చు, భోగి.
భోగి పండుగ రోజున సంబంధించినటువంటిది కూడా ఉంటుంది. ఇక ఈ ప్రధానంగా ఈ యొక్క భోగి పండుగ రోజున పిల్ల పాపలు అందరూ కూడా ఇంటికి వస్తారు కదమ్మా, ఆడపిల్లలు, అల్లుళ్ళు అందరూ ఉంటారు.
మొత్తం అందరూ ఉంటారు ఇంట్లో.
కాబట్టి సరదాగా సంతోషముగా గడిపేటువంటిది ఈ భోగి పండుగ. ఎందుకంటే మనది వ్యవసాయకమైనటువంటి దేశము కాబట్టి ఆ వ్యవసాయకమైనటువంటి దేశములో వ్యవసాయమే ప్రధానం కాబట్టి పంట చేతికి వచ్చి ధనము నిండుగా ఉండేటువంటిది. పొలం యజమానులు, పొలంలో పనిచేసే కూలీలు వాళ్ళకందరికీ కూడా డబ్బులు బాగా నిండేటువంటి రోజు కాబట్టి అన్ని కుటుంబాల వారు ఈ భోగి, సంక్రాంతి, కనుమ వీటన్నిటిని కూడాను ఆచరించాలి. అంతేకాకుండా ఈ రోజున ప్రధానంగా కొత్త బట్టలు ధరించాలి.
ఓ,
ఈరోజు సంక్రాంతి అన్నీ కొత్తవి, అంటే పాతవి వదిలిపెట్టి కొత్తవి స్వీకరించాలి భోగి.
కొత్త స్వీకరించాలి.
ఎందుకంటే సంక్రాంతి రోజున ఉత్తరాయణం కదా ప్రవేశం చేసేది రవి. కాబట్టి ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే మన వాళ్ళు పాతనున్న వస్తువులని తీసుకొచ్చి వేస్తున్నారు. కట్టెలు, మంచాలు ఏవి పడితే అవి తీసుకొచ్చి అందులో వేస్తున్నారు. పనికిరాని ప్లాస్టిక్ వస్తువులు మనం ఎప్పుడో ఉపయోగిద్దామని చెప్పి ప్లాస్టిక్ వస్తువులను పెడతారు.
వేసేస్తారు.
పనికిరామని చెప్పి భోగి పండుగ కోసం కూడా వాటిని దాచిపెట్టే వాళ్ళు ఉన్నారు.
దాచుంచినవన్నీ.
దీనివల్ల చాలా విషవాయువులు పెరిగి మనం ఇంకా కూడా శారీరకంగా ఇబ్బందులు పాలవుతాం. కాబట్టి అటువంటి వాటికి చోటు ఇవ్వకుండా ఈ భోగి రోజున, సంక్రాంతి రోజున, కనుమ రోజున అందరము కూడా చక్కగా దానములు చేయాలి. అన్నిటికంటే కూడా ఒక గొప్పదైనటువంటి విశేషం ఉందమ్మా. ఈ భోగి రోజున వామనావతారం ఎత్తి 3 అడుగులు దానం తీసుకుంటాడు కదా బలిచక్రవర్తి నుంచి. మూడవ అడుగుగా బలిచక్రవర్తిని అధఃపాతాళ లోకానికి పంపించిన రోజుగా ఒక పురాణ ప్రాశస్త్యం ఉన్నది.
చెప్తారండి.
అందుకనే ఈ రోజున వామనావతార విశిష్టతని, బలిచక్రవర్తిని స్మరించాలని మనకు శాస్త్రం చెప్పబడి ఉంది.
కాబట్టి చక్కగా అందరూ ఆచరించి చక్కగా శాకాహార భోజనము చేస్తూ ఈ పండుగ 3 రోజుల పాటు ఉండి మన జీవితాన్ని మనం అభివృద్ధి పథంలోకి నడుచుకోవాలి.
ఇలా.
పిల్ల పాపలు ఎందుకు చెప్పారు అని అంటే, ఇప్పుడు న్యూక్లియర్ ఫ్యామిలీస్ అయిపోయినాయమ్మా, ఎవరికి వారే యమునా తీరే అన్నట్టుగా.
అవును, చాలా అసలు అంతే, ఎవరెక్కడ ఉంటున్నారో కూడా తెలియదు.
పూర్వకాలంలో కన్న ఊరికి పుట్టిన ఊరికి దగ్గరకు వచ్చేవాళ్ళు. ఇప్పుడు ఆ రకమైనటువంటి వ్యవస్థ హైదరాబాద్ అంతా ఖాళీ అయిపోతుంది, ఎవరూ ఉండరు, అందరూ పల్లెటూళ్ళకి వెళ్ళిపోతారు.
అంతేగా. <laughs> అవును, పల్లెటూరుకి వెళ్ళిపోతారు.
బాబాయిలు పిన్నమ్మలు అందరూ ఒక చోట చేరుతారు, వాళ్ళ పిల్లలందరూ ఒక చోట చేస్తారు, ఆనందంగా చేస్తారు.
అవును.
అసలు ఒక రకంగా ఉండదు. అన్ని ప్రాంతాలలో ఉత్తరాదిన కూడా ఇదే వ్యవహారం ఉంటుంది. అక్కడ లోఢి అనే నామంతో చెప్తారు.
ఓ.
కాబట్టి ఇంతకంటే కూడా గొప్పదైనటువంటి సంక్రాంతి రోజున వీక్షించేటువంటి సుమన్ టీవీ ప్రేక్షకులు కూడా ఎవ్వరికీ చాలా మటుకు తెలవనటువంటి అమోఘమైనటువంటి అద్భుతమైనటువంటి దాన కార్యక్రమాలు, పూజా కార్యక్రమాలు సంక్రాంతి రోజున చేయవలసిన వాటి గురించి ఒక వీడియో మనం చేస్తున్నాం. ఆ వీడియోలో సవివరంగా తెలియజేస్తాను. చేసిన తర్వాత ఇంతవరకు మనకెవరు చెప్పలేదు ఏమిటి అన్నంత విధంగా ఉంటుంది ఆ పరిహారాలు.
తప్పకుండా గురుగారు.
పరిహారాలు కాదమ్మా, చేయాల్సిన విధి విధానం మస్ట్ అండ్ should అంతే.
ఖచ్చితంగా చేయాల్సిందే. గురుగారు, భోగి రోజున పిల్లలకు భోగి పళ్ళు పోయాలి ఖచ్చితంగా అని చెప్తారండి. ఏ సమయానికి పోయాలి, ఎంత వయసు ఉన్న పిల్లలకు పోయాలి తెలియజేస్తారా?
భోగి పళ్ళు అనేటువంటిది మనకు శిష్టాచారంగా వస్తుందమ్మా పిల్లలకి పోయడం.
ఆహా.
మనకు సాధారణంగా 6 ఏళ్ల లోపల పిల్లలకి, మ్యాక్సిమం 10 ఏళ్ల లోపల పిల్లలకి ఈ భోగి పళ్ళు పోయవచ్చు. అయితే భోగి పళ్ళు పోసే విధానంలో రేగిపండు, బియ్యము, చెరుకుగడలు, అలాగే రాగి పైసలు పూర్వకాలంలో వేసేవాళ్ళు. అంటే దీంట్లోని అర్థం ఏంటంటే, ప్రధానంగా మనకు చిన్నప్పుడు పిల్లలు పుట్టినప్పుడు ఇక్కడ మూర్ధ్ని స్థానము అని అంటారు. అంటే ఒక లొంత ఉంటుంది, గుంతలాగా ఉంటుంది, మెత్తగా ఉంటుంది.
అవునండి,
పెరుగుతున్న కొద్దీ ఇక్కడ మళ్ళీ బోన్ పెరిగిపోయి గట్టి పడుతుంది.
గట్టిపడుతుంది.
ఇది బ్రహ్మరంధ్రము అని అంటారు. కాబట్టి ఈ యొక్క బ్రహ్మరంధ్రము అనేటువంటిది ప్రచోదము కావాలి. అప్పుడు ఏమవుతుంది, పిల్లల్లో ఆటిజం లక్షణాలు, బుద్ధి వికాసం కాకపోవడం అనేటువంటి ఈ కాలంలో ఎక్కువగా ఉన్నాయి. ఇందులో ఈ భోగి పళ్ళు పోసే అంతరార్థం ఇదే. పైగా ప్రత్యక్ష దైవం కనిపించే నారాయణుడు ఈ సూర్య భగవానుడు. అందుకనే రేగి పండుని సూర్య భగవాను గుర్తుగా చూస్తాం. ఒక దూరంగా ఇలా పెట్టుకొని పట్టుకొని చూస్తే గుండ్రంగా ఉంటుంది. సూర్యుడు ఎలా ఉంటాడో అలాంటి వర్ణములో రేగిపండు, విరగగాసిన రేగిపండు అలా ఉంటుంది.
అలా అనిపిస్తుంది.
మనకు బద్రీనాథులో నారాయణుడు వెలిశాడు కదా, అది బదరికా వనము. కాలక్రమేణా ఆ బదరికా వనంలో ఉన్నాడు కాబట్టి బద్రీనాథుడయ్యాడు.
బద్రీనాథుడు.
అలాగే లక్ష్మీ స్వరూపముగా భావించినటువంటిది ఏంటంటే సౌభాగ్యము ఇచ్చేటువంటిది ధాన్యము, లక్ష్మీ స్వరూపము.
అమ్మవారు.
అలాగే చెరుకుగడ అమ్మవారు ధరించేటువంటిది. అలాగే ఈ రాగి పైస కూడా లక్ష్మీ స్వరూపం.
నాణాలు.
కాబట్టి ఈ 4 రేగిపళ్ళు, రాగి పైసలు లేదా 1 రూపాయి 2 రూపాయి కాయిన్లు, అలాగే బియ్యము, చెరుకుగడలు ఇవన్నీ పట్టుకొని ఆ యొక్క భోగి పండ్లు పోసి పిల్లల్ని చక్కగా వరుసగా కూర్చోబెట్టి పెద్దలందరూ వచ్చి, ఆ ఊరి వాళ్ళు, చుట్టుపక్కల వాళ్ళందరూ వచ్చి తల్లిదండ్రులతో సహా తాత ముత్తాతలతో సహా 3 సార్లు క్లాక్ వైజ్, 3 సార్లు యాంటీ క్లాక్ వైజ్ దిష్టిలాగా తీసి పైనుంచి ఇలా ధారగా పోయమన్నారు. ఇక్కడ వేస్తే ఏమవుతుందనంటే, ఇక్కడ పోస్తే ఈ బ్రహ్మరంధ్రం ప్రచోదమవుతుంది, యాక్టివేట్ అవుతుంది. తద్వారా పిల్లల్లో బాగా బుద్ధి పెరుగుతుంది, జ్ఞాపక శక్తి పెరుగుతుంది, అలాగే తెలివితేటలు కూడా పెరుగుతాయి. అందుకనే ఆ కాలంలో ఆటిజం లక్షణాలు తక్కువగా ఉన్నాయి. ఈ కాలంలో 100 మంది పిల్లలు పుడితే 20 మందికి ఆటిజం భావాలతో ఇప్పుడు పుడుతున్నారు, చాలా చోట్ల చూస్తున్నాం.
అవునండి, చాలా మంది చూస్తున్నాం అలా. అవును.
కాబట్టి అవన్నీ రాకుండా ఇది చేయాలి. అన్నిటికంటే కూడా ఈ యొక్క భోగి పళ్ళు వేసేటువంటి పిల్లలకు వేస్తాం కదా, పిల్లలు తూర్పు వైపున కానీ పడమర వైపున కానీ ఉండాలి, ఉత్తర దక్షిణాల్లో కూర్చోకూడదు.
కూర్చోవాలి అలా.
ఇది నియమం. అంతేకాకుండా ఈ సంక్రాంతి రోజున తిల ద్వాదశి కూడా వచ్చింది. సంక్రాంతి రోజున అంటేనే పెద్దలకి పిండ ప్రదాన కార్యక్రమాలు, తర్పణాది కార్యక్రమాలు చేస్తారు.
చేస్తారు కదండి. అవును
కాబట్టి మీకు దగ్గరలో ఉన్నటువంటి 15వ తారీఖు రోజు సంక్రాంతి, మీకు దగ్గరలో ఉన్నటువంటి పండితులని సంప్రదించి తర్పణాది కార్యక్రమాలు, పిండ ప్రదానము చేయండి. అవకాశం ఉంటే చేసుకోండి, లేకపోతే మన పీఠం ఆధ్వర్యంలో సంక్రాంతి పండుగ రోజున ఈ యొక్క పిండ ప్రదానము, తర్పణము మీ యొక్క తండ్రి వైపు 3 తరాలు, తల్లి వైపు 3 తరాల్లో మరణించిన వారి ఆత్మతృప్తి కోసం చేస్తున్నాం. ఎందుకంటే రవి మకర రాశిలోకి ప్రవేశం చేస్తాడు. తన సొంత కొడుకైనటువంటి శని భగవానుడి ఇంటికి చేరుకుంటాడు.
కదా.
కాబట్టి పితృదేవతలు కొడుకులు ఇంటికి వస్తారు. ఇప్పుడు సంక్రాంతి రోజున ఎందుకు చేస్తారంటే, ఎందుకు చెప్తాంటారనమ్మా, ఈ నవగ్రహాలలో రవి పితృకారకుడు, శని రవి కొడుకు.
<laughs> అది సంకేతం. కుమారుడు
కాబట్టి రవి ఒక్కొక్క రాశికి చేరుతూ తన సొంత కొడుకైనటువంటి శని ఇంటికి వస్తాడు.
ఇంటికి వచ్చారు.
ఆ సందర్భంగానే మకర సంక్రమణం అవుతుంది. సంక్రాంతి పండుగ చేసుకుంటున్నాం విశేషంగా. కాబట్టి మీ ఇంట్లోకి మీ పితృదేవతలు పైనుంచి మీ ఇంటి సింహద్వారం దగ్గర వేంచేస్తుంటారు సంక్రాంతి రోజున.
పితృదేవతలు
కాబట్టి తప్పకుండా మీరు మీ దగ్గరలోని పండితుల చేత పిండ ప్రదాన కార్యక్రమం, కనీసము తర్పణాది కార్యక్రమాలు ఇవేవి మనకు చేత కాదండి. కొన్ని ఆహారపు వస్తువులు, కొన్ని స్వయం పాక దానము, పొత్తర్లు అంటారు, అవైనా కానీ బ్రాహ్మడికి ఇవ్వండి, లేదా అనాథలకు ఇవ్వండి మీ తల్లిదండ్రుల పేరు చెప్పి.
స్వయం పాకదానం.
ఇవి ఏవి మనకు లేదు, మనకంత కొద్దిగా అంత హడావిడిగా ఉన్నామనంటే మీ తరపున బ్రాహ్మణుని కర్తగా పెట్టి ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా జరిపించే అవకాశం, వెసులుబాటు మన పీఠం ఆధ్వర్యంలో 15వ తారీఖు సంక్రాంతి రోజున ఉదయం 8 గంటలకి ప్రారంభమవుతుందని చెప్పవచ్చు.
మొత్తంగా భోగి ఇలా జరుపుకోవాలి.
ఇలా జరుపుకోవాలమ్మా.
సంక్రాంతికి ఒక అద్భుతమైన వీడియో రాబోతుంది. సరే, ధన్యవాదాలు గురుగారు.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.